హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. నువ్వు ఏదైనా సాధించగలవు, నువ్వు ఎంతటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేయగలవు, నిన్ను మించిన గొప్పవాడు ఈ సృష్టిలో లేడు. ఇలాంటి మాటలు వింటే ఒక్కోసారిగా మన లోపలికి మనలో తెలియని ఒక ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. సో దీన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి అంటే, ఎంతోమంది యోగులు, మునులు, ఋషులు చేశారు. అండ్ మన సబ్జెక్ట్కి వచ్చేసరికి దాన్ని ఆ యోగం యోగులు, మునులు, ఋషులు చేసిన దాన్ని బేసిక్ బేసిక్గా తీసుకొని మన సైన్స్ ఆధారంగా ఎలా ఉంటుంది అనేది మన మైండ్ మంత్రం. సో ఇది ఎలా ఉంటుందంటే మననం ఇతి మంత్ర అని అన్నారు. అంటే నువ్వు ఏదైతే పదే పదే జపిస్తావో అది మంత్రం అయిపోతుంది, అదే బీజాక్షరి మంత్రం అయిపోతుంది, అదే ఒక అనంతమైన అమ్మవారి శక్తిగా మనం రూపొందించడం అనేది జరుగుతుంది. అంటే ఒకసారి మనము ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాము, నాకు ఈ పరిష్కారం అవ్వట్లేదు, నాకు ఇది అవుతుందా అవ్వదా అనేసి మనం అడిగాము. అది అక్కడ వాళ్ళు దాని మీద ఉన్న దృఢ నమ్మకంతో మనం వెళ్ళినప్పుడు అది అవ్వడం అనేది జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే ఈ స్వామీజీ చేస్తాడో చేయడో, ఇతని వల్ల అవుతుందో అవ్వదో అనేసి నువ్వు ఎప్పుడైతే అపనమ్మకంతో నువ్వు వెళ్తావో అది అవ్వడం అనేది జరగదు. సో ఎందుకు ఇలా ఉంటుందంటే నీ లోపలే ఒక అనంతమైన శక్తి దాగుంది, నీ లోపలే ఈ విశ్వశక్తి దాగుంది, ప్రతి ఒక్కటి నీ లోపలే ఉంది, నువ్వే ఒక అనంతమైన శక్తివి అని అంటే నేను అనంతమైన శక్తినేంది, నేనేంటి ఇవన్నీ అనేసి మీరు అనుకుంటున్నారు. నో, ప్రతిదీ నీ లోపలే ఉంది. నువ్వే ఒక క్రియేటర్, నువ్వే బాస్, నీకు నువ్వే, ఇంకా నిన్ను మించిన గొప్పవాడి సృష్టిలోనే లేడు. That is mind mantra. మీ యొక్క ఆలోచన పరిధిని కొద్ది రోజులు డబ్బు సంపద ఐశ్వర్యం, డబ్బు సంపద ఐశ్వర్యం, దీన్ని ఒక జపంగా చేస్తే మననం ఇతి మంత్ర అన్నాం కదా, నువ్వు ఏదైతే పదే పదే కోరుకుంటావో అది నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. డబ్బు సంపద ఐశ్వర్యం అంటేనే వస్తుందా అనేసి నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అంటేనే వస్తుందిగా అనేసి అని అనుకున్నావు అనుకో, అది రావడం అనేది ఆగిపోతుంది. సో ఇది ఎలా ఉంటుందంటే అర్థమైనట్టే ఉంటుంది, కానీ ఎక్కడా అర్థం కాదు. ఇది ఇలానే ఉంటుంది. ఎందుకంటే శాస్త్రాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఒక ఏదైనా సరే ఒక మంత్రాన్ని ఎవ్వరూ మార్చలేరు. సో దీని యొక్క తంత్రం ఏంటంటే నీ యొక్క ఆలోచన పరిమితిని ఎప్పుడైతే నువ్వు ఉన్నతంగా ఆలోచిస్తావో నువ్వు ఉన్నతంగా ఎదగడం అనేది జరుగుతుంది. ప్రతి క్షణం డబ్బు సంపద ఐశ్వర్యం అనేది మనస్ఫూర్తిగా మననం చేసుకుంటూ ఉంటే మననం ఇతి మంత్ర అన్నాం కదా, అది నువ్వు అయిపోతావు. That is mind mantra. మీ యొక్క ఆలోచన పరిమితిని పాజిటివ్ వైపు తీసుకురండి, నెగిటివ్ని వదిలేసేయండి. పాజిటివ్గా ఉన్నప్పుడు మీరు అనుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. Your think grow and rich your life. Okay, bye. Thank you so much ప్రతి ఒక్కరికి. బాయ్ బాయ్. మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు mind mantra. Thank you universe.